Tollywood star hero Ram Charan ఇప్పుడు Peddi Movie తో బిజీగా ఉన్న విషయానికి తెలిసిందే. ఉప్పెన ఫేమ్ Buchibabu Sana దర్శకత్వం వహిస్తుండగా బాలీవుడ్ బ్యూటీ Janhvi Kapoor హీరోయిన్గా నటిస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్, సుకుమార్ రైటింగ్స్ సమర్పణలో వృద్ధి సినిమాస్ పతాకంపై సతీష్ కిలార్ నిర్మిస్తున్నారు. ఉత్తరాంధ్ర స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్లో రూపొందుతున్న పెద్ది సినిమా నుంచి ఇప్పటికే మేకర్స్ రిలీజ్ చేసిన ప్రమోషనల్ కంటెంట్ మంచి రెస్పాన్స్ అందుకుంది. ముఖ్యంగా ఫస్ట్ షాట్ పేరుతో రిలీజ్ చేసిన గ్లింప్స్ అయితే వేరే లెవెల్. అందులో చరణ్ గల్లీ క్రికెటర్గా కనపడగా ఆయన iconic shot and look full వైరల్గా మారింది. ఇప్పుడు అదే లుక్తో Ram Charan ఫ్యాన్స్ సందడి చేశారు. Kurnool జిల్లా గుడికల్ ప్రాంత అభిమానులు పెద్దిలోని ఐకానిక్ లుక్ను ధరించి ఏరువాక పౌర్ణమి ఘనంగా జరుపుకున్నారు. అందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు Social Media లో వైరల్గా మారింది. ఓ రేంజ్లో నెట్టింట చక్కర్లు కొడుతోంది. ఏజ్తో సంబంధం లేకుండా అనేక మంది Ram Charan ఫ్యాన్స్ ఒకేలాంటి షర్ట్స్ వేసుకుని బ్యాట్లు పట్టుకుని సందడి చేశారు. చరణ్ ఐకానిక్ బ్యాట్ షాట్ను ఇమిటేట్ చేసి వినూత్నంగా ఏరువాక చేరుకున్నారు. అయితే ఆ వీడియో సూపర్గా ఉందని, హీరో క్రేజ్ అండ్ మ్యానియా అంటే అలా ఉండాలని ఫ్యాన్స్ అంటున్నారు. అయితే ఇప్పటికే గుడికల్ ప్రాంత అభిమానులు పలుమార్లు చరణ్ ఐకానిక్ లుక్స్తో ఏరువాక పౌర్ణమి జరుపుకున్న విషయానికి తెలిసిందే. గతంలో గేమ్ చేంజర్, ఆర్ఆర్ఆర్ సినిమాల్లోని చరణ్ లుక్స్ను ధరించి సందడి చేశారు. అందుకు సంబంధించిన వీడియోలు అప్పట్లో Social Media లో వైరల్ అయ్యాయి. కాగా ప్రతి రైతు ఏరువాక పౌర్ణమి ఆనందంగా జరుపుకుంటారు. ఎండాకాలం తర్వాత వ్యవసాయం ప్రారంభానికి ముందు సూచికగా పొలాల్లో పంటలు బాగా పండాలని కోరుతూ పండుగలా చేసుకుంటారు. ఎడ్లకు రంగులద్ది డెకరేట్ చేసి ప్రత్యేక పూజలు చేస్తారు. ఆ సమయంలో పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఆ విధంగానే ఇప్పుడు గుడికల్ ప్రాంత వాసులు Ram Charan వేషధారణలో సందడి చేశారు. హ్యాష్ ట్యాగ్ పద్ది ఇంపాక్ట్ దీకొనడం దీకొనడం thank you for loving the glimpse and recreating this మండుతున్న హృదయం pic dot Twitter dot com slash F X L P D K Z M T S.